నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ ఈ రోజున తమలపాకులతో చేసే ఒక పరిహారం గురించి చెప్పబోతున్నాను ఇక్కడ. అలానే ఇక్కడ పఠించవలసిన ఒక శక్తివంతమైన మంత్రాన్ని కూడా చెప్పబోతున్నాను. ఈ పరిహారాన్ని ఎవరికి చేస్తున్నామంటే సుబ్రహ్మణ్య స్వామివారికి, అంటే వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామివారికి చేస్తున్నాం. ఈ పరిహారాన్ని చేయడం వల్ల కలిగే ఫలితాలేంటి, ఎప్పుడు చేయాలి, ఏ రకంగా చేయాలి, ఇవన్నీ కూడా చెప్తానండి. ఒక పరిహారాన్ని మనం చేసేటప్పుడు ఎలాంటి సమస్యలు ఉన్నవారు చేసుకోవాలి, ఎలాంటి వారు చేసుకోవాలి అనేది మనం కాస్త తెలుసుకుంటే ఆ పరిహారం మీద మనస్ఫూర్తిగా మనకు ఒక నమ్మకం అనేది వస్తుంది. ఇదిగోండి కాస్త పసుపు కుంకుమ పెట్టేయండి, అది పెట్టేయండి, ఇది పెట్టేయండి అని చెప్పి మూట కట్టేయమని చెప్పాను అనుకోండి, కొందరు చూసి అంటారు మీలో ఇలా చేయగానే వచ్చేస్తుందా, జరిగిపోతుందని ఇలా అడిగేస్తారు. అలానే కొందరికి నమ్మకం కూడా రాదు. ఒక పరిహారాన్ని మనం చేసేటప్పుడు ఆ పరిహారం వెనుకున్న వివరాలేంటి, దాన్ని ఎందుకు చేయాలి, దాంట్లో ఉన్న శక్తి ఏంటి, ఇవన్నీ మనం తెలుసుకుంటే ఒక నమ్మకం వస్తుంది. ఆ పరిహారాన్ని మనం చేయగలుగుతాం. అప్పుడే మంచి ఫలితాలు కూడా ఉంటాయి. అందుకేనండి నేను ప్రతి ఒక్క వీడియోలో కూడా ఎలాంటి సమస్యలు ఉన్నవారు చేసుకోవాలి, అక్కడ ఉపయోగించే విషయం మీద నేను చాలా వరకు చెప్తాను. మరొక మాట అండి, ఇక్కడ వీడియోని ఎండింగ్ వరకు చూడడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ కాని వారు చూస్తుంటే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ ప్రెస్ చేసి ఆల్ అనే నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి. ఇక మన వీడియో మాటకు వెళదాము. ఈ పరిహారాన్ని చేయడం వల్ల కలిగే ఫలితాలంటూ చెప్తాను. పిల్లలు కావాలనుకునేవారు, సంతానం కావాలనుకునేవారు, అలానే ప్రెగ్నెన్సీ అయ్యి అబార్షన్ అవుతున్న వాళ్ళు, పిల్లలు బాగా కావాలని కోరుకునేవారు తప్పకుండా చేసుకోవాల్సిన ఒక మంచి పరిహారం. ఈ పరిహారం కేవలం సంతాన భాగ్యం కోసమనే కాదండి, ఇల్లు, పొలాలు, బంగారం ఇలాంటివి కొనుక్కోవాలనుకునేవారు కూడా ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. అది కూడా తమలపాకులతో చేసే ఒక పరిహారం ఇది. తమలపాకులు అనగానే మనకు గుర్తొచ్చేది ఏంటండి, తాంబూలంలో ఏ శుభకార్యానికైనా సరే, పూజకైనా సరే మనం మొదటగా స్థానం ఇచ్చేది ఈ తమలపాకులకే కదా. ఇవి లేకుండా ఒక్క శుభకార్యం కూడా జరగదు. తమలపాకు కింది భాగంలో గౌరీదేవి అమ్మవారు ఉంటుంది, మధ్య భాగంలో మహాసరస్వతి, చివరి భాగంలో మహాలక్ష్మి అమ్మవారు కొలువై ఉంటుంది. అలాంటి తమలపాకులతో మనం దీపారాధన చేస్తే ప్రయోజనం అంతా ఇంత కాదండి. ముగ్గురు అమ్మలే కాక బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు కూడా కొలువై ఉంటారు. ఈ పరిహారం విషయంలో మనకు కావాల్సిన వస్తువులు ఏంటో చూద్దాం. ఇక్కడ తమలపాకులు మంచిగా ఉండేటివి తీసుకోండి, ఒక ఆరు తీసుకోండి, చక్కగా బాగున్నవి తీసుకోండి. సుబ్రహ్మణ్యం స్వామివారు ఆరు ముఖములు కలిగిన వారుగా చెప్తారు. అలానే ఆరు కృతికల చేత పెంచబడిన వాడు సుబ్రహ్మణ్య స్వామివారిని అంటారు. కాబట్టి మనం ఇక్కడ ఆరు సంఖ్యలో తమలపాకులు తీసుకోవాలి. ఈ తమలపాకులు చివరనున్న ఈ ముచ్చికల్ని వాటిని కాస్త తుంచేసి పక్కన పెట్టుకోండి. వీటితో కూడా పని ఉందండి, అది ఏ రకంగా చేయాలనేది కూడా తర్వాత చెప్తాను. ముందైతే ఈ రకంగా ఆరు ఆకులకున్న ముచ్చికలన్నింటినీ కూడా తీసేసి ఒక పక్కన పెట్టుకోండి.
ఈ మార్గశిర శుక్లపక్ష షష్ఠి రోజున శ్రీ సుబ్రహ్మణ్య షష్ఠి పర్వదినాన్ని జరుపుకోవడం మన హిందువుల ఆచారం. కృతిక నక్షత్రాన్ని జన్మించడం వల్ల కార్తికేయుడని, రెల్లు పొదల్లో పుట్టినందువల్ల శరవణభవుడని, ఆరు ముఖాలు ఉండడం వల్ల షణ్ముఖుడని, ఇంకా స్కందుడని, సేనానని ఇలా రకరకాలుగా పిలుస్తూ ఉంటారు కొన్ని పేర్లతో. మార్గశిర శుద్ధ షష్ఠిని సుబ్రహ్మణ్య షష్ఠి అని అంటారు. అలాంటి రోజున ఇప్పుడు చెప్పుకునే సమస్యలతో ఎవరైతే బాధపడుతున్నారో తప్పకుండా చేసుకోండి. ఈ రోజునే కాకుండా ఈ పరిహారాన్ని మరో రోజున కూడా చేసుకోవచ్చు. అది ఎప్పుడు ఏంటనేది కూడా వీడియోలో చెప్తానండి. ముందైతే మీరు ఒక రెండు మట్టి ప్రమిదలు తీసుకోండి. రెండు కాకపోయినా ఆరు దీపాలను కూడా ఇక్కడ వెలిగించుకోవచ్చు. ఆరు ముఖాలకి ఆరు దీపాలను మనం వెలిగించుకోవచ్చు. కానీ కనీసం ఒక రెండు దీపాలైనా సరే వెలిగించుకోవాలి. మీరు తీసుకున్న ప్రమిదలు పాతవైనా పర్వాలేదండి. తమలపాకులు వాటన్నిటిని కూడా మీరు ముందైతే కాస్త శుభ్రం చేసేసి ఉంచుకోండి. వాటికి చక్కగా గంధం కుంకుమ అలంకరించి పెట్టుకోండి. ఈ రెండు ప్రమిదలకి చక్కగా అలంకరించి పెట్టుకోండి. తర్వాత మీ పూజా మందిరంలో స్వామివారిది అంటే సుబ్రహ్మణ్య స్వామివారి యొక్క పటం ఉంటే కనుక పటం పెట్టుకుని గంధం కుంకుమలు అలంకరించి పెట్టుకోండి. లేదంటే సుబ్రహ్మణ్య స్వామివారి యొక్క విగ్రహం ఉన్నా కానీ పెట్టుకొని చేసుకోవచ్చు. ఏది లేని వారైనా పర్వాలేదండి, దీపారాధన చేసుకోవచ్చు. ఆ దీపారాధనలోనే ఆయన ఉన్నాడని భావించుకొని చక్కగా చేసుకోవచ్చు. ఇక్కడ మామూలుగా మీ అందరికీ అర్థం కావాలని ఫోటో పెట్టి ఈ రకంగా చూపిస్తున్నానండి. ఆ తర్వాత ఈ తమలపాకులను తీసుకొని ఆ కొనల దగ్గర కాస్త పసుపు గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టండి. అన్ని తమలపాకులకు పెట్టండి, ఆరు తమలపాకులకి. శ్రీ సుబ్రహ్మణ్య స్వామివారిని సర్పంగా కూడా ఆరాధిస్తూ ఉండడం మన ఆచారం. కాబట్టి మీరు ఈ మార్గశిర షష్ఠి రోజున పుట్ట వద్దకు వెళ్ళి పూజ చేసి పుట్టలో పాలు పోయడం అనేది కూడా మంచి సత్ఫలితాలను ఇస్తుంది. దీనికి తోడు గ్రహదోషాలతో బాధపడేవారు అంటే ముఖ్యంగా రాహువు, అలానే కేతువు, సర్పదోషాలు, కుజదోషాలు ఉన్నవారు కఠినమైన ఉపవాసం ఉండి శ్రీ సుబ్రహ్మణ్య స్వామివారిని పూజించడం వల్ల ఫలితాలు ఉంటాయన్నది మాత్రం మర్చిపోకండి. మీరు సుబ్రహ్మణ్య స్వామివారికి ఈ రోజున పుట్టలో పాలు పోసినా లేదా ఇంట్లో ఇక్కడ నేను చూపించిన విధంగా పూజా దీపారాధన చేసుకున్నా కానీ మంచి ఫలితం అయితే ఉంటుంది. కాకపోతే మీరు నమ్మకం పెట్టి చేయాలి. అలా అన్ని తమలపాకులను చక్కగా రెడీ చేసి ఉంచుకోండి. తర్వాత ఈ ప్లేట్ అనేది తీసుకోండి. చక్కగా ఈ ప్లేట్ మీద ఈ తమలపాకులన్నింటినీ కూడా పువ్వు ఆకారంలో మనం పెట్టుకోవాలి. పద్మాన్ని మనం ఏ రకంగా గీస్తామో అదే రకంగా పెట్టుకోవాలి. ఇక దీని మీద రెడీ చేసి ఉంచుకున్న మట్టి ప్రమిదలు ఉన్నాయి కదండి, ఆ మట్టి ప్రమిదల్ని ఈ రకంగా పెట్టాలి. తర్వాత నెయ్యి కానీ లేదంటే నువ్వుల నూనె కానీ వేసుకుని దీపారాధన మనం చేసుకోవాలి. ఇక్కడ నేను ముందుగానే నువ్వుల నూనె పోసి ప్రమిదల్ని ఈ రకంగా తమలపాకుల మీద పెట్టానండి. తర్వాత దీంట్లోకి రెండేసి ఒత్తులను కలిపి ఒక ఒత్తిగా వేసుకోవాలి. ఇక్కడ నేను తెలుపు రంగు ఒత్తులను చూపిస్తున్నాను, కానీ మీరైతే ఎరుపు రంగు ఒత్తులతోనే ఇక్కడ దీపారాధన చేయాలి. తర్వాత పూలను పెట్టండి, అవి కూడా ఎరుపు రంగు పుష్పాలను పెట్టండి. మందారము, గులాబీ ఇలాంటివి ఉంటాయి కదండి, వాటిలో ఏదో ఒక పుష్పాలను పెట్టండి. ఆ సమయానికి నా దగ్గర ఏవైతే ఉన్నాయో వాటిని పెట్టి ఇక్కడ చూపిస్తున్నానండి. మీరైతే ఎరుపు రంగు పూలను ఒక్క పువ్వు అయినా సరే పెట్టండి. ఇక ఏవైతే తమలపాకు నుంచి తీసిన ముచ్చికలు ఉన్నాయి కదండి, ఆ ప్రమిదల్లో ఒక్కొక్క ప్రమిదలో మూడు ముచ్చికలు వేయండి. అంటే ఒక ప్రమిదలో మూడు ముచ్చికలు, అలానే మరొక ప్రమిదలో కూడా మూడు ముచ్చికలు వేయాలి. ఈ విధంగా ఏ సమయంలో మనం వెలిగించుకోవాలంటే బ్రహ్మ ముహూర్తంలో వెలిగించుకోవాలి.
ఈ రకంగా మూడు మంగళవారాలు కానీ, ఐదు మంగళవారాలు కానీ, ఏడు మంగళవారాలు కానీ వెలిగించుకోవాలి. ప్రతి మంగళవారం మంగళవారం వెలిగించుకోవాలి. ప్రస్తుతానికైతే మార్గశిర మాసంలో మంగళవారం రోజున స్కంద షష్ఠి వస్తుంది కాబట్టి ఆ రోజున ప్రారంభిస్తే మరీ మంచిదండి. అలానే మీరు ఈ దీపారాధన మీరు కంటిన్యూస్గా ఇరవై ఒక్క రోజుల పాటు కూడా వెలిగించుకోవచ్చు. ఆడవారికి ఇబ్బంది అయినప్పుడు ఆ ఐదు రోజులు తీసేసి మిగతా రోజులు మీరు కౌంట్లోకి తీసుకొని ఇరవై ఒక్క రోజుల పాటు బ్రహ్మముహూర్తంలో వెలిగించుకోండి. ఈ దీపజ్యోతి మాత్రం తూర్పు వైపుగా చూస్తున్నట్టుగా పెట్టుకోండి. ఒకవేళ కుదరని వారు ఉత్తరం వైపు కానీ లేదంటే పడమర వైపు కానీ అలా చూస్తున్నట్టుగా పెట్టుకోవచ్చు. ఇక ఈ దీపాలకు తాంబూలాన్ని నైవేద్యాన్ని కూడా పెట్టాలండి. మీకు కుదిరిన ఏదో ఒక నైవేద్యం చేసి పెట్టండి. తర్వాత చివర్లో మీరు అక్షింతలు తీసుకుని అవి కూడా ఎరుపు అక్షింతలు తీసుకోండి. ఏదైతే ఒక కోరిక ఉందో బలంగా ఒక కోరిక అనేది కోరుకొని సంకల్పించుకొని ముందుగా మీ కులదేవతను పూజించుకోండి. తర్వాత వినాయకుడికి పూజ చేసుకొని నమస్కరించుకున్న తర్వాత అక్షింతలు వేసుకొని అక్కడ మనసులో ఉన్న కోరికను ఆ సుబ్రహ్మణ్య స్వామివారి దగ్గర చెప్పుకోండి, ఆయన తీరుస్తారు. అగరవత్తితో కానీ లేదంటే ఏకహారతితో కానీ దీపారాధన చేసుకొని తప్పకుండా ఈ మంత్రాన్ని జపించండి. ఆ మంత్రం ఏంటో చెప్తానండి. శరవణ భవ శరవణ భవ అనే ఈ మంత్రాన్ని తప్పకుండా ఒక నూట ఎనిమిది సార్లు పఠించడానికి ప్రయత్నం చేయండి. ఈ మంత్రాన్ని నేను స్క్రీన్పై ఇస్తానండి, మీరు చూడొచ్చు. అయితే ఈ దీపారాధన బ్రహ్మ ముహూర్తంలోనే మనం వెలిగించుకోవాలి. అలానే ఆరు తమలపాకులు ఉండాలి ఇక్కడ. ఎవరికైతే సంతానం కావాలని కోరుకుంటున్నారో అలానే ఇల్లు పొలాలు ఇలాంటివి కావాలనుకునేవారు సుబ్రహ్మణ్య స్వామివారి యొక్క ఆరాధన చేయాలి. బ్రహ్మముహూర్తంలో కంటిన్యూస్గా ఇరవై ఒక్క రోజులు పాటు చేయండి. లేదంటే కనీసం వారం వారం ఒక తొమ్మిది వారాలు చేస్తే మంచి విశేషమైన ఫలితాలు ఉంటాయండి. ఈ మార్గశిర మంగళవారం శుద్ధ షష్ఠి రోజున మీకు కుదరని వారు ఏ నెలలోనైనా సరే పౌర్ణమికి ముందు వచ్చే మంగళవారం రోజైనా సరే మీరు స్టార్ట్ చేస్తే మరీ మంచిదండి. ఇప్పుడు మనకి మార్గశిర మాసంలో వచ్చే షష్ఠి రోజున తప్పకుండా స్టార్ట్ చేయండి. అది కూడా మనకు మంగళవారం రోజున వస్తుంది కాబట్టి ఈ షష్ఠి తప్పకుండా మీరు అనుకున్నది నెరవేరడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందండి. ఆ సుబ్రహ్మణ్య స్వామివారు తీరుస్తారు. ఇక ఆ తర్వాత తమలపాకులను ఏం చేయాలి అని మీ అందరికీ డౌట్ వచ్చే ఉండొచ్చు. ఈ తమలపాకులను ఎవరూ తొక్కని చోట వేసేయండి, లేదంటే పారే నీటిలో వేసేయండి. పువ్వులు కానీ అలానే తమలపాకులు కానీ వీటన్నిటిని కూడా వేసేయండి. అయితే ఈ ప్రమిదలు ఉన్నాయి కదండి, మీరు ఎన్ని వారాలు అని అనుకున్నారో అన్ని వారాల పాటు ఆ ప్రమిదలను చక్కగా శుభ్రం చేసేసి మీరు వాడుకోవచ్చు ప్రతి వారం వారం. తప్పకుండా బ్రహ్మముహూర్తంలో మంగళవారం రోజున ఈ రకంగా చేయండి. ఎందుకంటే ఈ దీపాన్ని వెలిగించినప్పుడు ఆ దీపపు యొక్క వేడికి ఆ తమలపాకులు అలానే ఆ ముచ్చికలు కూడా ఒక మంచి సువాసన అనేటివి వెదజల్లుతాయి. ఆ సువాసన అంటే సుబ్రహ్మణ్య స్వామివారు బాగా ఇష్టపడతారండి. ఆ సమయంలో మనం ఏ కోరిక కోరుకున్నా సరే నెరవేరడానికి ఆ భగవంతుడు మీకు ఒక అవకాశం అనేది కల్పిస్తాడు. మీరందరూ తప్పకుండా చేస్తారని నేను భావిస్తున్నాను. ఆ సుబ్రహ్మణ్య స్వామివారి యొక్క ఆశీస్సులు మీకు ఎల్లప్పుడూ కలగాలని కోరుకుంటూ ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. ఇంకేమైనా డౌట్స్ ఉంటే అడగండి, రిప్లై ఇస్తాను. మీ మనసుకి ఎలా అనిపించింది అనే మాట కూడా కాస్త చెప్పండి. ఇంకా లైక్ చేయకుండా చూస్తుంటే ఒక చిన్న లైక్ చేయండి. సబ్స్క్రైబ్ కాని వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతిరోజు మన ఛానల్లో ఉన్న వీడియోస్ని చూస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.